సిమ్లాలో భారీ మంచు వర్షం. అవునా, నాకు ఒకటి అర్థం కాక అడుగుతున్నా. చలి ఇక్కడ ఉంటుంది, సిమ్లాలో ఉంటుంది. సిమ్లాలో మంచు వర్షం పడ్డప్పుడు ఇక్కడ ఎందుకు పడదు?
ఒక పని చేయి, ఒక కప్పులో చాయ్ తీసుకురా, ఒకటి ఖాళీ కప్పు తీసుకురా, ఒక గిన్నె తీసుకురా.
ఇదిగోండి.
ఇప్పుడు ఏం చేస్తావంటే ఈ చాయ్ని ఈ కప్పులో పోయి. ఓకే, ఈ చాయ్ని మళ్ళీ ఆ కప్పులో పోయి. ఇప్పుడు ఈ చాయ్ని ఆ గిన్నెలో పోయి. ఇలా ఇవ్వు. నాకు తెలియదు. బిస్కెట్లు ఉన్నాయా? పర్లేదులే, పో.